G V M C deputy mayor ఎన్నికకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. నిన్న కోరం లేక వాయిదా పడిన ఎన్నికను ఇవాళ నిర్వహించనున్నారు. దీనికోసం జాయింట్ కలెక్టర్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. కూటమి అభ్యర్థిగా Janasena పార్టీ కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి పేరును అధిష్టానం ప్రకటించింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar.
Yeah good morning Ravi. ఏదైతే గ్రేటర్ విశాఖ డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానంలో వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి ఆ డిప్యూటీ మేయర్ జిఎన్ శ్రీధర్ అయితే ఓటమి చెందిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గ్రేటర్ విశాఖకు సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ ఎన్నికైతే అనివార్యమైందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో నిన్న జరగాల్సినటువంటి డిప్యూటీ మేయర్ ఎన్నికైతే ఈ రోజుకు వాయిదా వేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే Janasena కార్పొరేటర్ Janasena కు సంబంధించినటువంటి ఆ కార్పొరేటర్ అభ్యర్థి పూర్తిగా ఏదైతే దల్లి గోవింద్ రెడ్డి ఉన్నారో దల్లి గోవింద్ రెడ్డి పేరును కూడా నిన్నైతే అధిష్టానం కూడా ప్రకటించిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో దాదాపు యాభై ఆరు ఆ ఓట్లతో కూడా మేయర్కి సంబంధించినటువంటి ఎన్నికైతే జరగాల్సి ఉన్నప్పటికీ అయితే కోరానికి సరిపడినటువంటి సభ్యులు లేకపోవడంతో ఈ రోజుకైతే వాయిదా వేశారు. నిన్న ఎక్స్ఎఫ్ఏ సభ్యులు కొంతమందితో పాటు దాదాపు కొంతమంది మాత్రమే కార్పొరేటర్లు హాజరు కావడంతో యాభై నాలుగుతోనే నిలిచిపోయిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అంశంలో ఈరోజు ఆ దానికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే గ్రేటర్ విశాఖకు సంబంధించినటువంటి ఆ సమావేశం కూడా కానున్నారు. దాదాపు ఈరోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో జిల్లా జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ అశోక్ అధ్యక్షతనైతే ఈరోజు GVMC కౌన్సిల్ ప్రత్యేక సమావేశం కూడా జరగనుంది. కౌన్సిల్ సమావేశం అనంతరం కూడా డిప్యూటీ మేయర్ ఎన్నిక కూడా జరిగి జరిగేటటువంటి పరిణామం కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రేటర్ విశాఖకు సంబంధించినటువంటి మేయర్తో పాటు డిప్యూటీ మేయర్ కూడా చాలా కీలకమైనటువంటి పదవిని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ఈ మేయర్ కీలక డిప్యూటీ మేయర్ కీలక పదవికి సంబంధించినటువంటి ఆ దీనిపైన అయితే ఇప్పటికే ఆశావాహులందరూ కూడా ఎదురు చూసిన పరిస్థితి కనిపించింది. అయితే వారందరికీ కూడా అధిష్టానం నుంచి తోసిపుచ్చిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో కొంతమంది కూడా నిన్న నిరాకరించినట్లుగా తెలుస్తుంది. అయితే ఆ రాత్రి జరిగినటువంటి బుజ్జగింపులు ఏవైతే ఉన్నాయో బుజ్జగింపుల అనంతరం కూడా ఈరోజు డిప్యూటీ మేయర్ ఎన్నికైతే కొనసాగేటటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేశారు. దాదాపు ఎనభై మంది పోలీస్ సిబ్బందితో కూడా దీనికి సంబంధించినటువంటి బందోబస్తును కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరికొద్ది సేపట్లోనే అంటే దాదాపు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున కూడా ఈ ప్రాంతానికి అయితే కార్పొరేటర్లు కూటమికి సంబంధించినటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా హాజరయ్యే అవకాశం ఉంది.
Right
హాజరైన అనంతరం కూడా డిప్యూటీ మేయర్ ఎన్నిక అయితే కొనసాగుతుంది. Ravi.
right thank you Chandrasekhar.